హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ సెంటర్ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ని ఆనుకొని భారతీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో విజయవాడ సిటీలో one of the best landmark అయిన నోవాటెల్కి జస్ట్ ఒక 3 బిల్డింగ్స్ గ్యాప్లో 458 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న 5 ఫ్లోర్ కమర్షియల్ బిల్డింగ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే నెలకి 4 లక్షల పైగా రెంట్స్ కూడా వస్తాయి. సో ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఇప్పుడు కేవలం 7 కోట్ల 7 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో రేటు బాగా తగ్గింది కాబట్టి తప్పకుండా ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి. ఇది 2 రోడ్ల కార్నర్ బిల్డింగ్. మెజర్మెంట్స్ కూడా స్క్వేర్గా ఉన్నాయి. బిల్డింగ్ రీకన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో సిటీలో మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోండి, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.